కవి కంచర్ల గోపన్న ఈ పద్యంలో రామనామ మహత్వాన్ని శ్రవణానందకరంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ఇరవై ఐదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. చెక్కెరమాని వేము తిన్న జాలిన కైబడి మానవాధముల్ పెక్కురు బక్క దైవముల కొల్చెదరట్ల కాదయా, మృక్కిన నీకు మ్రొక్కబలి మోక్షము సంగిన నీవై బలిన్, తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి. మానవులలో హీనులైన వారు రాముడవైన నిన్ను వదిలి అల్పదేవతలను క్షుద్రదేవతలను అనేకులైన వారిని సేవిస్తారు. ఇది ఎట్లున్నదంటే తీయని రుచిగల పంచదారను వదిలిపెట్టి చేదు పదార్థములను తినునట్టిదే. ఇది సరి అయిన పద్ధతి కాదు. నిన్ను దైవంగా భావించి నీకే నమస్కారం చేయాలి. ముక్తిని కైవల్యాన్ని ప్రసాదించేవాడవు నీవే. ఇతర దైవాల వలన ముక్తి కలగదని భావము.